నమస్తే అండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కారం. మోహన్ బాబు గారు రెండు పెళ్ళిళ్ళు, అలాగే మంచు మనోజ్ రెండు పెళ్ళిళ్ళు, వారు వెనక జీవితంలో జరిగిన విశేషాలు, అసలు ఇప్పుడు జరిగే గొడవలకి మోహన్ బాబు గారి పాత్ర ఎంత, లేదా వాళ్ళ పిల్లల తప్ప, లేకపోతే ఆయన పెంపకం తప్ప, ఎన్ని విషయాలపై మీకు వివరణ ఇస్తున్నానండి. వీడియో చేయమని చాలామంది నాకు మెసేజ్లు పెట్టున్నారండి. మెసేజ్లు పెట్టుండటం వల్ల నేను వీడియో చేస్తున్నాను. అంటే ఎన్ని రోజుల నుంచి మోహన్ బాబు గారు విషయం అయితే నేను ఏ వీడియోలు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. మోహన్ బాబు గారికి రెండు పెళ్ళిళ్ళు అండి. ఆయన సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుంటాకి చాలా కష్టాలు పడ్డాడు ఆయన. అంటే ఆయనే ఒక సినీ ఫంక్షన్లో ఆయన అద్దెకున్న ఇంట్లో అద్దె కట్టట్లేదని చెప్పి ఆయన తినే అన్నం గిన్నెలో ఆవిడ ఇల్లీగల్ ఆమె టాయిలెట్ పోస్తే ఆ ప్లేట్లు కడుక్కుని మళ్ళా తినే పరిస్థితి, అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అంటే కష్టాల కడిలో మోహన్ బాబు గారు జీవించారని మనకి ఈ విషయం బట్టి అర్థమవుతుంది. ఆయనే స్వయంగా చెప్పారు కాబట్టి. ఆయనది గోల్డ్ స్పూన్ కాదు, కానీ ఆయన పిల్లలది అయితే గోల్డెన్ స్పూనే. ఇన్ని కష్టాలు పడ్డ వ్యక్తి భార్యని చేసుకున్నారు. మొదటి భార్యని పెళ్లి చేసుకుంటే మంచు లక్ష్మీ ప్రసన్న, అలాగే మంచు విష్ణు, వీళ్ళిద్దరు కూడా మొదటి భార్య పిల్లలు. కానీ ఒక ఛానల్లో ఒక వ్యక్తి చెప్పిన సంఘటన అది నేను చెప్పట్లేదు. మోహన్ బాబు గారి భార్య సహజంగా చనిపోలేదు. మోహన్ బాబు గారు ఇప్పుడు రెండో భార్య నిర్మల, ఆవిడతో క్లోజ్గా ఉండటం సహించలేక ఆవిడ ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. అది నిజ నిజాలు మనకి అది తెలియదు. ఈ రెండో వివాహం చేసుకున్నాక ఇప్పుడు మంచు మనోజ్ జన్మించాడు. ఇద్దరు పిల్లలు, ముందు భార్య పిల్లలైతే ఈ మనోజ్ అయితే రెండవ భార్య పిల్లవాడు. వీళ్ళు ఎన్నో కష్టాలు పడి సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుంటూ ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతిని వాళ్ళ వివాహ సమయంలో కూడా ఆ వివాహానికి ఫుల్ సపోర్ట్ చేసిన వ్యక్తి మోహన్ బాబు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానో మీకు క్లారిటీ ఇస్తాను. మోహన్ బాబు గారికి తెలుసు ఆమె ఒక భర్త ఉన్నాడు, ఆ భర్తను వదిలేసి వచ్చి ఎన్టీఆర్ గారిని పెళ్ళి చేసుకుంటుంది అంటే చేసిన పాపం ఎప్పుడు కూడా లేట్ అయినా సరే మనల్ని వదలదంటాకి చిన్న ఎగ్జాంపుల్ సరిపోతుంది మీకు. అప్పుడు దగ్గరుండి ఆ పెళ్ళి జరిపించడం కానీ, లేదా వారికి చాలా అందరూ కుటుంబ సభ్యులు దూరం పెట్టినప్పుడు కూడా ఆ లక్ష్మీ పార్వతితో ఈయన మంచి స్నేహ సంబంధాలు ఉండి అక్రమంగా వచ్చిన డబ్బంతా సూట్ కేసులతో లక్ష్మీ పార్వతి మోహన్ బాబు ఇంటికి పంపిందని, ఆయన చనిపోయాక ఆ డబ్బు నాకు ఇవ్వలేదని అన్నారని కూడా కొన్ని యూట్యూబ్ సోషల్ మీడియా మాధ్యమాల్లో ఆ విషయం అయితే వచ్చింది. ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని చేసుకున్నప్పుడు ఎంతమంది వ్యతిరేకించినప్పుడు కూడా కొన్ని సినీ ఫంక్షన్స్, ఇలా సొంత సినిమాలు కానీ మేజర్ కానీ సినిమా ఇలాంటి వీటికి కూడా లక్ష్మీ పార్వతితో ఈయన చాలా మంచి స్నేహ సంబంధాలు అయితే ఉన్నాయి. కానీ వాళ్ళ ఇంట్లో రెండో వివాహం అనేటప్పటికి ఆయన ఎందుకు ఖండించారో తెలియదు. ఆ విషయానికి వచ్చేటప్పటికి మంచు లక్ష్మి కూడా ఒక వ్యక్తిని ఇష్టపడి పెళ్లి చేసుకుని విజయవాడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అతనికి మంచు మోహన్ బాబు గారికి ఈ మొదటి పెళ్లి చేసుకున్న వ్యక్తికి ఇష్టపడక కొన్ని కారణాలు ఎలాగైతే అతని పైన కొన్ని కేసులు పెట్టించి సెపరేట్ చేపించేసి ఈ మంచు లక్ష్మీ ప్రసన్నని ఇంకొక వ్యక్తి చెన్నైకి సంబంధించిన వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసి ఆ జీవితాన్ని అలా సెట్ చేసేశారు. అలాగే మంచు విష్ణు తను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి దగ్గర బంధుత్వంతో ఈ మంచు విష్ణు అమ్మాయిని ఇష్టపడటం, ఇంట్లో నానా అవస్థలు నానా తిప్పలు పడి మోహన్ బాబు గారు ఒప్పుకుంటారా లేదా ఒప్పుకుంటారా లేదా అని చెప్పి చాలా సతమతమయ్యి భయపడుతూ, అంటే మంచు విష్ణుకి తన ఫాదర్ అంటే చాలా రెస్పెక్ట్తో కూడిన భయం, ఇప్పటికీ కూడా అదే రెస్పెక్ట్ అదే భయం ఉంది. తండ్రి అంటే విపరీతమైన అభిమానం, ప్రేమతో పాటు భయం ఉన్న వ్యక్తి మంచు విష్ణు పెద్ద కొడుకు. అలాగే ఇంటికి పెద్ద కుమార్తె లక్ష్మీ ప్రసన్న. ఈ కొడుకుల ప్రకారం పెద్ద కుమారుడు అంటే విష్ణు. ఈ చిన్న అబ్బాయి మనోజ్ అయితే వాళ్ళు చెప్పిన పలు ఇంటర్వ్యూస్లో కూడా మంచు మనోజ్ చాలా అల్లరివాడు, తుంటరివాడు, కొంచెం చలసత్వం టైపు అని చెప్పి చాలా పలు ఇంటర్వ్యూలో లక్ష్మీ ప్రసన్న కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక భయపడినా స్ట్రిక్ట్గా ఉన్న మంచు విష్ణు అయితే భయపడేవాడు. తిను ఇంత భయస్తుడు కూడా తన భార్యని ఒక ఫంక్షన్లో చూసి ఇష్టపడి పెద్దలు ఒప్పుకునే వరకు కూడా నానా తిప్పలు పడి ఏదో రకంగా ఒప్పించి పెళ్లి చేసుకుని నలుగురు బిడ్డల తండ్రి అయ్యాడు. తర్వాత మన మనోజ్కి ఇప్పుడు గొడవల కారణమైన మనోజ్ విషయానికి వస్తే, మనోజు భూమా అఖిలప్రియ ఈ వీళ్ళ కుటుంబానికి, భూమా నాగిరెడ్డి గారు ఈ కుటుంబానికి, ఇప్పుడు అఖిలప్రియ, భూమా నాగిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా కట్టుబడి వర్క్ చేస్తున్నారు ఇప్పుడు. అలాగే మంచు విష్ణు మొదటి భార్య బంధువులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బంధువులు. ఈ మంచు మనోజు ఇష్టపడింది భూమా నాగిరెడ్డి. ఆయన కుటుంబానికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. ఈ మనోజు ఈ అమ్మాయిని ప్రేమించడం జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రుల్ని అడిగినప్పటికీ కూడా ఈ విషయం తెలుసుకుని మరి నువ్వు ఈ విషయం అయితే నేను ఒప్పుకోను, నువ్వు చేసుకుంటాకి వీలు లేదు, అది వాళ్ళకి రాజకీయ పరంగా అవి ఉండొచ్చు, ఇతర కారణాలు ఏదైనా అయి ఉండొచ్చు, కానీ ఎట్టి పరిస్థితిలో పెళ్లి చేసుకుంటే ఇష్టపడక మనోజ్కి ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. అమ్మాయి విదేశాల్లో ఉంటుంది. చాలా రంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా పెళ్లి చేశారు. ఎప్పుడు కూడా ఏమైనా కాంట్రవర్సీలు వస్తే మోహన్ బాబు గారి పైన కాంట్రవర్సీలు వచ్చాయి, కానీ పిల్లల పైన ఎప్పుడు కూడా కాంట్రవర్సీలు, ఇద్దరు మగ పిల్లల పైన కాంట్రవర్సీలు అయితే పెద్దగా లేవని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీ ప్రసన్న భయము భక్తులు అంటూ మాట్లాడుతూనే మా తండ్రి నేనంటే ఎంత ఇష్టమని చెప్తా ఉంటుంది, కానీ ఈ అమ్మాయి డ్రెస్ సెన్స్ కానీ, అమ్మాయి మాట్లాడే లాంగ్వేజ్ కానీ, బిహేవియర్ కానీ చాలా టూ మచ్ వరస్ట్గా ఉంటుంది. ఈ అమ్మాయి ఇంగ్లీష్ పిక్చర్లో కూడా యాక్ట్ చేసింది. కొన్ని కారణాలు తనకి పిల్లలు పుట్టే యోగ్యత లేనప్పుడు తను ఒక పద్ధతి ద్వారా బిడ్డ ఒక పాప పుట్టింది. అలాగే తండ్రితో కూడా అన్నదమ్ములతో కూడా మంచి ప్రేమానురాగాలతో ఉంటూ ఉంటుంది ఈ లక్ష్మీ ప్రసన్న. ఈ మనోజు ఈ భూమా నాగిరెడ్డి గారు ఫ్యామిలీకి సంబంధించిన ఈ అమ్మాయిని, మోనికారెడ్డి కాబోలు ఈ అమ్మాయి పేరు, ఈ అమ్మాయిని ప్రేమించటం, అది వద్దని చెప్పడం, అలాగే వాళ్ళిద్దరి పెళ్ళి జరిపిస్తే ఆ రోజునే ఇంత గొడవ వచ్చేది కాదు. ఇప్పుడు తను భార్య చనిపోతేనే ఇతర కారణాల వల్ల ఆమె చెల్లెని చేసుకోగలేంది. ఒక అబ్బాయి ఇష్టపడినప్పుడు ఇప్పుడు వీళ్ళకి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మీద నమ్మకాలు లేవనుకుంటా కూడా అప్పటికే వీళ్ళు మన మంచు విష్ణు మొదటి భార్య కూడా రెడ్డిస్ కుటుంబమే. వీళ్ళని చేసుకుని వచ్చేటప్పటికి రాజకీయ కారణాలు చెప్పో ఏ కారణాలు చెప్పో వద్దని చెప్పడం, అమ్మాయి నుంచి పెళ్లి చేసేయటం. కానీ మంచు మనోజు తన భార్య విదేశాల్లో ఉంటూ ఉండేది, తిను అక్కడికి వెళ్తా వస్తూ ఉండేవాడు. అలాగే ఈ అమ్మాయి భూమా కుటుంబానికి చెందిన ఈ అమ్మాయి మౌనికారెడ్డి తన తండ్రి తల్లి చనిపోవటం, అదే సమయంలో ఇతను ఆ టయానికి ఒక బిడ్డ కూడా పుట్టింది. ఇప్పుడు మంచు మనోజ్ భార్యగా ఉన్న అమ్మాయికి ముందే పెళ్ళయ్యింది. తండ్రి కాదంటంతో ఈ మనోజు వేరే అమ్మాయి నుంచి పెళ్లి చేసుకున్నాడు. మనోజ్ ప్రేమించిన అమ్మాయి మౌనికారెడ్డి ఏరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. చేసుకున్నప్పుడు ఈ అమ్మాయికి ఒక చక్కటి పండంటి బాబ పుట్టిన తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్యన ముందున్న లవ్ ట్రాక్ని పెళ్ళి అయ్యాక కూడా ఇరువురు కూడా ఆ టచ్లో ఉండటం, చెన్నైలో తన కెరీర్ తన సినిమాలను పక్కన పెట్టేసి తిన చుట్టూ రౌండ్లు వేయటం, తనతో కలిసి ఉండటం, 2016 to 17 వరకు కలిసి ఉండటం ఉందని చెప్పి కూడా మీడియా ద్వారా మనకి విషయాలు కొన్ని బయటకు వస్తున్నాయి. ఈ విషయాన్ని తెలుసుకుని ఈ తన భర్త ఇంకా రాడు అని అర్థం చేసుకుని ఆ అమ్మాయి మంచు మనోజ్కి, అంటే తన మొదటి భార్య, డైవర్స్ ఇచ్చేసింది. ఓ పక్కన సినిమాలు లేవు, ఓ పక్కన తండ్రి కూడా స్ట్రిక్ట్గా ఉండటం, ఒక పెళ్ళైన అమ్మాయి బిడ్డ పుట్టిన అమ్మాయితో అటాచ్మెంట్గా అమ్మాయి ఉండటం పద్ధతి కాదు, తిన ఉండటం పద్ధతి కాదని చెప్పి హెచ్చరించేవాడు మోహన్ బాబు. మోహన్ బాబు ముందుగానే ఒక స్ట్రిక్ట్, ఒక క్రమశిక్షణ, రూల్స్, డిసిప్లిన్ అని మాట్లాడే వ్యక్తి. ఒక సినిమా యాక్టర్ లేటుగా వచ్చినా సరే ఒక బ్రహ్మానందం గారు లాంటి వాళ్ళని, సాక్షి శివానంద్ చెల్లెని కానీ, పెదరాయుడు సినిమాలో యాక్ట్ చేసిన ఓల్డ్ హీరోయిన్ ఆవిడ వీళ్ళందరినీ కూడా చేయి చేసుకున్నట్లు, కొట్టినట్టు, ఆవేశపరుడని ఒక ముద్ర అయితే మోహన్ బాబు గారి మీద పైన ఉంది ఏదేమైనప్పటికీ కూడా. కానీ తండ్రి రెండో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా తన కొడుకు పెళ్ళైన అమ్మాయితో సాన్నిహిత్యంగా ఉండటం ఎట్టి పరిస్థితులు ఇష్టం లేదు. మరి గతంలో ఎన్టీఆర్ గారు రెండో వివాహం చేసుకున్నప్పుడు లక్ష్మీపార్వతికి సపోర్ట్ చేస్తూ దగ్గరుండి పెళ్లి జరిపించి వారికి సపోర్ట్ చేసిన మోహన్ బాబు గారు తన రెండవ కొడుకు ఆల్రెడీ ఇంతకు మునుపు పెళ్లి కాకమునుపు వీళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు కానప్పుడు ఒకరినొకరు ప్రేమించుకున్న విషయం తెలిసినప్పుడు కూడా వీళ్ళిద్దరిని కావాలని ఎడదీసి పెళ్ళిళ్ళు చేసేసారు ఎవరిళ్ళలో వాళ్ళు. మరి ఆ రోజునే పెళ్లి చేస్తే వారింటికి మొదటి తన బిడ్డకి మొదటి భార్యగానే వచ్చేదేమో. కానీ వీళ్ళిద్దరి ప్రేమ చాలా బలంగా ఉంది. చెప్పాలంటే మనోజ్ అయితే బిడ్డని కనలేదు, కానీ ఈ అమ్మాయి అయితే కనుక మొదటి భర్త బిడ్డను కంది. మోహన్ బాబు గారు ముందు నుంచే ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళు వైసీపీ ఫ్యామిలీలో మొదటి కోడలు, టీడీపీ ఫ్యామిలీలో రెండో కోడలు. మరి వ్యక్తిగత కారణాలు ఏమున్నాయో తెలియదు కానీ అమ్మాయిని ఇష్టపడుతున్నాడని, ప్రేమించాడని చెప్పి, పెళ్లి చేసుకుంటానని చెప్పి ముందుకొచ్చిన కొడుకుని ఇవేమి కాకుండా దూరం చేసేసిన వీళ్ళిద్దరూ కూడా పెళ్ళిళ్ళు అయినా సరే, బిడ్డ ఉన్నా సరే, ఇప్పుడు మనోజ్ రెండో భార్య బిడ్డ ఉందన్నా సరే తను మనోజ్తో సహజీవనం చేయటం, అది వాళ్ళ ఇళ్ళలో తెలుసుకుని డైవర్స్ ఇచ్చేయటం జరిగింది. ఎలాగైతే కుటుంబానికి దూరం చేసేసారు మోహన్ బాబు. తనకి ఇష్టం లేదు, తను ఇంటికి ముందుగానే మొదటి పెళ్ళి కాకుండానే తన రెండవ కోడలైన మౌనికారెడ్డిని తన ఇంటి కోడలుగా చేసుకుంటాకి అస్సలు సుతరామం కూడా ఇష్టం లేని వ్యక్తి ఎవరో వ్యక్తికి బిడ్డను కానీ ఒక బిడ్డున్న తల్లిని తన కొడుకు మళ్ళా ఆమెతో సహజీవనం చేయటం, అమ్మాయిని పెళ్లి చేసుకుంటానటం తనకి ఇష్టం కూడా లేదు. కానీ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా లక్ష్మీ ప్రసన్న తన తండ్రిని ఒప్పించి వాళ్ళకి పెళ్లి చేద్దాం నాన్న అని చెప్పి పెళ్లి బాధ్యతలన్నీ లక్ష్మీ ప్రసన్న భుజాన్ని వేసుకుని ఉంటా. ఆ పెళ్లి కార్యక్రమాలకి ఫ్యామిలీ సభ్యులు కానీ మంచు మనోజ్ జన్మనిచ్చిన తల్లి కూడా రాలేదు. పెళ్లి సమయంలో వచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఎక్కువ అటాచ్మెంట్గా కూడా లేరని చెప్పి కూడా మనకి తెలుస్తూ ఉంది. తర్వాత అనుకోని విధంగా ఈయన హర్ట్ అవటం జరిగింది. ఎందుకంటే ముందుగానే ఇష్టం లేని ఈ అమ్మాయి ఎవరో ఇంటి కోడలుగా వెళ్ళింది, ఎవరో వ్యక్తికి బిడ్డను కంది, ఇప్పుడు ఆ బిడ్డను తీసుకుని నా కొడుకుతో ఈ అమ్మాయి భారీగా వచ్చింది అని తీవ్రంగా మానసిక వేదన గురైపోవటం మొదలుపెట్టాడు మోహన్ బాబు గారు. ఇంటికి రానివ్వటం కానీ ఎలాంటి వీళ్ళ మధ్యన బాండింగ్ అయితే లేదు. ఇవన్నీ కూడా రకరకాల సమస్యలతో ఉన్నప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు బయటికి రాలేదు. కానీ రీసెంట్గా 7-8 నెలల క్రితం మోహన్ బాబు కొడుకు మనోజు ఒక ఆడపిల్లకి జన్మనివ్వటం జరిగింది. ఆ బిడ్డ పుట్టాక కూడా వీళ్ళ మధ్యన ప్రేమ అనురాగాలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి చిగురించలేదు. పైగా మనోజు తన భార్యకి పుట్టిన, అంటే తన భర్తగా రాకమున్న ముందు ఉన్న వ్యక్తికి పుట్టిన బిడ్డని చాలా క్లోజ్గా, చాలా ప్రేమగా, తన బిడ్డ కన్నా ఎక్కువగా ప్రేమగా తనను ఎత్తుకోవటం, ప్రతి ఫంక్షన్లకి తను కూడా పెట్టుకెళ్ళటం, అది ఆ విషయం ఎట్టి పరిస్థితిలో కూడా మోహన్ బాబు గారు ఇష్టపడలేని చర్యగా మనం భావించవచ్చు. అలాగే గతంలో మనకి నెల రెండు నెలలకు మునుపు వీళ్ళ ఇళ్లల్లో మధ్యన భయంకరమైన గొడవలు జరిగినాయి. రీసెంట్గానే కాకుండా ఒక సంవత్సరం ముందు మంచు విష్ణు మంచు మనోజ్ మధ్యన గొడవ జరగటం, అది ట్విట్టర్లో పోస్ట్ చేయటం, తర్వాత ఇది సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పి జరిగిన సీరియస్ సన్నివేశాన్ని కామెడీగా చేసేసి ఇది సినిమా కోసం మేము చేసాము అని చెప్పి ఆ విషయాన్ని కూని చేసేసి మసిపూసి మాడిగా చేసేసి కామెడీ చేసేసారు. కానీ రీసెంట్గా మోహన్ బాబు నా కొడుకు వల్ల 75 సంవత్సరాలు నాకు నా కొడుకు వల్ల నాకు మరణ భయం ఉందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. అదే సమయంలో మంచు మనోజు నన్ను మా తండ్రి దారుణంగా కొట్టాడు, తిట్టాడు అని చెప్పి కుంటుకుంటా కుంటుకుంటా హాస్పిటల్కి రావటం మనం అందరం చూసాం. కానీ లోపల జరిగిన గొడవ మేము కొట్టలేదని చెప్తున్నారు. కానీ వాళ్ళు అంత విలాసవంతమైన భవనాల్లో సీసీ కెమెరా ఫుటేజ్ అని తప్పనిసరిగా ఉంటుంది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా బయటకు రానేది. ఒకవేళ తండ్రి ఆవేశంతో తన బిడ్డను మందలించవచ్చు, తప్పు చేసిన బాధలో ఒకవేళ తన కొడుకు అనరాని మాట అంటే ఆ తండ్రి చేసుకున్నాడంటే అది తప్పు లేదు. కానీ ప్రతి ఇళ్లలో కూడా ప్రతి కుటుంబాల్లో కూడా తల్లి తండ్రుల మధ్యన కొడుకులకి కూతురికి మధ్యన చాలా పెద్ద పెద్ద గొడవలే జరుగుతున్నాయి. ఆస్తులు తీసేసుకుని ఆ తల్లిదండ్రులను రోడ్డు మీద పడేసే బిడ్డను చూస్తున్నాం. ఇలా రకరకాలుగా చూస్తూ ఉన్నాం. ఇంతకు మించిన గొడవలు ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉంటాయి. ఒక ఇంట్లో కుటుంబంలో కోడలు వచ్చిందంటే వీళ్ళ మధ్యన కొన్ని మిస్అండర్స్టాండింగ్లు అనేది రావటం సహజం. దాన్ని సర్దుకుపోతూ కాపురం చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఆ కుటుంబం. కానీ నలుగురిలో అల్లరిపాలు అవటం వల్ల రేపన ఈ కుటుంబ సభ్యులు ఒకే ఇంట్లో ఒకే సిచ్యువేషన్ వచ్చినప్పుడు అందరూ ఒకచోట నుండి నుంచోవలసిన వాళ్ళు ఇప్పుడు ఇలాంటి తగాదాలు పెట్టుకోవటం వల్ల ఇంతవరకు ఇది గొడవ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ రీసెంట్గా నా లాల మునుపు తండ్రి నన్ను కొడతాకు వచ్చిన అన్నప్పుడు ఈ తన బిడ్డ ఆ ఇంట్లోనే ఉంది, మా నాన్నగారి దగ్గర ఉంది, నేను రీసెంట్గా నా ఇంటికి వెళ్ళాను అని రకరకాల కారణాలు ఏవో చెప్తున్నప్పుడు కూడా ఈ వాస్తవాలు ఎంతో అబద్ధాలు ఎంతో మనకి తెలియదు. కానీ TV9 channel అన్ని మీడియాలు వెళ్ళి జరిగిన విషయాన్ని ఏంటని చెప్పి అడగటంతో అప్పటికే మంచు మనోజు తన ఇంటి గేట్లు బదలు కొడుతున్న తన కుమార్తె ఇంట్లో ఉంది, నన్ను వెళ్ళనివ్వట్లేదని ఫ్రస్ట్రేషన్తో మరి మొత్తమే తప్పు రైట్లు ఎవరి వైపు ఉన్నప్పటికీ కూడా అది గోడలు గేట్లు పగలగొడతాం, మీడియా రావటం, ఈ మీడియా TV9 ఒక రిపోర్టర్ వెళ్ళి మోహన్ బాబు గారిని ప్రశ్నించే లోపల తన దగ్గరున్న బలమైన మైకుని తీసుకుని తల బదలు కొడితే ఈ ప్లేస్లో డ్యామేజ్ అయ్యి కుట్లు పడ్డాయి. ఇప్పుడు ఇంత పెద్ద సిచ్యువేషన్ ఎప్పుడూ కూడా ఏ సెలబ్రిటీలు అయినా సరే వాళ్ళ ఇళ్లలో మంచి జరిగినా, ఒక పెళ్లి జరిగినా, లేకపోతే ఒక విషాదం జరిగినా ముందుండేది సోషల్ మీడియాలో, మీడియా అది TV9 అయి ఉండొచ్చు, ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ జరిగిన సంఘటనకి వెళ్ళటం అనేది సహజం. ఒక వ్యక్తిని పైకి లేపి నుంచోబెట్టి ప్రమోట్ చేయాలన్నా, ఒక వ్యక్తిని డౌన్ చేసి పడుకోబెట్టేయాలన్నా అది ఒక మీడియా చేతుల్లోనే ఉంటుంది. కానీ మోహన్ బాబు గారు మామూలుగానే ఒక కోపం ఉన్న వ్యక్తి, విచక్షణారహితంగా ఆయన రూల్స్ రెగ్యులేషన్స్ మధ్యన పిల్లల్ని పెంచాడు. రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టినంత మాత్రాన పిల్లల మధ్యన ఒక మంచు విష్ణు తప్పించి లక్ష్మీ ప్రసన్న కానీ మంచు మనోజ్ కానీ రూల్స్ ఆ ఇంట్లో పాటించలేదు. ఈ విషయాన్ని నేను ఈ టాపిక్ ఎండ్ అయ్యాక ఆ విషయం నేను చెప్తాను. వీళ్ళిద్దరూ కూడా చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాట ఎప్పుడూ లెక్క చేయనే లేదు, ఎంత రూల్స్ పెట్టినప్పటికీ కూడా. వీళ్ళు టీవీ స్టూడియోలోకి వెళ్ళి కూర్చుని ఫైట్ చేసుకునే రేంజ్కి వచ్చేసారు. ట్విట్టర్లో ఒకరినొకరు దూషించుకోవటం, ఒకరినొకరు మాట్లాడుకోవటం జరుగుతుంది. ఈ మధ్యన తిరుపతి వాళ్ళ యూనివర్సిటీ కూడా మంచు మనోజ్కే రాయటం జరిగిందని, దీనికి ఎలాంటి రైట్స్ లేవని, ఆస్తిలో కూడా కొన్ని రైట్స్ మంచు మనోజ్కి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే కొడుకుగా ఆస్తి రైట్స్ ఇవ్వాలి, కానీ మంచు మనోజ్కి తన భార్య, తన రెండవ భార్యకి సంబంధించిన కొడుకు, ఆ కొడుకుకి ఈ ఆస్తులు వెళ్తాయని ఉద్దేశం అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా అయి ఉండొచ్చు. నేను కష్టపడి సంపాదించిన డబ్బు నా ఇంటి వారసుడిగా చెందాలి, కానీ ఎవరికో పుట్టిన బిడ్డకి ఎలా చెందుతాయి? ఈ ఆస్తి అంతా నా కొడుకు ఇచ్చినప్పుడు కూడా దాన్ని అనుభవించేది నా కోడలు మొదటి భర్త కొడుకే కానీ నా కొడుకు పిల్లలు కాదు. కానీ ఉద్దేశం ఏంటో కానీ ఆస్తి విషయంలో కూడా ఆయన స్ట్రిక్ట్ రూల్సే పాటించారు. కాలేజీలు, యూనివర్సిటీలో మన ఫీజులు ఎక్కువైపోయినాయి అని గొడవలు పెట్టినప్పుడు కూడా అప్పుడు మంచు మనోజు వీళ్ళ మధ్యన గొడవలు జరుగుతున్నాయి, మీడియా వస్తుంది, మోహన్ బాబు గారు మైక్ ఇచ్చి అవతల వ్యక్తిని బుర్ర బదలు కొట్టేయడం జరిగింది ఆవేశంతో. అది ఎంతైనా సరే అది చాలా తప్పు చర్య. ఈ కాలేజీలో ఎప్పుడైతే ఫీజులు పెరిగాయని అది కూడా TV9 అన్ని పలు ఛానల్లో వచ్చేసినప్పుడు అప్పుడు మంచు మనోజు వాళ్ళకి సపోర్ట్గా, అంటే వీళ్ళకి యాంటీగా అవతల వాళ్ళకి సపోర్ట్గా, అంటే అవతల వారంటే మంచు మోహన్ బాబు గారు ఫ్యామిలీకి అగెనెస్ట్గా ఉండే వాళ్ళకి సపోర్టెడ్గా ఈయన ట్విట్టర్లో ట్వీట్లు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగానే మన సంక్రాంతి సమయంలో తన రెండవ భార్యని తీసుకుని మంచు మనోజు కాలేజీకి వెళ్ళితే అక్కడ తను చాలామంది బౌన్సర్లు తీసుకుని కాలేజీకి వెళ్ళటం జరిగింది. జరిగినప్పుడు కోర్టు ఆదేశాల ప్రకారం మంచు మనోజ్ కాలేజీకి రాకూడదని చెప్పి అక్కడ అడ్డుకోవటం జరిగింది.
అడ్డుకోవడం జరిగితే నేను మా నాన్నమ్మ మా తాతయ్య సమాధులు చూడటానికి వచ్చాను, వారికి నేను చూసుకుంటాక నాకు రైట్ లేదా అని చెప్పి అడగటం జరిగింది. లాస్ట్కి ఆ తాతయ్య నాన్నమ్మ సమాధులు చూసుకోవడం జరిగింది. ఈ రోజున మళ్ళీ ఇలా ట్విట్టర్లో పెట్టుకుని ఈ గొడవని ఎక్కువ ప్రమోట్ చేసుకుని 10 మందికి కూడా ఎంటర్టైన్మెంట్లానే ఉంది. కానీ ఇప్పుడు మంచు మోహన్ బాబు గారు ఎంతో కష్టపడి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్న వ్యక్తి ఈ రోజున తన కొడుకు వల్ల మొత్తం మనశ్శాంతితో సహా అన్నీ కోల్పోయాడు. ఇన్ని జరుగుతున్నప్పటికి కూడా మోహన్ బాబుకి రెండో భార్యగా వచ్చిన నిర్మలకి పుట్టిన ఏకైక సంతానం మంచు మనోజ్. మరి ఆవిడ కూడా తన కొడుకు న్యాయం చేయమని అడుగుద్ది, కానీ ఆమె కూడా తన కొడుకుకి సపోర్ట్గా లేకుండా భర్తకే సపోర్ట్గా, అంటే మంచు విష్ణుకి, అంటే మంచు విష్ణు లక్ష్మీ ప్రసన్న కూడా తన అక్క పిల్లలు, తన పిల్లలు కూడా కాదు, తన పిల్లలు మంచు మనోజ్. మంచు మనోజ్కి సపోర్ట్ అయితే చేయట్లేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా మోహన్ బాబు గారు రూల్స్ రెగ్యులేషన్స్ అని చెప్తూ టైం సెన్స్, పంక్చువాలిటీ, భయపెట్టించడం, ఇవన్నీ ఇన్ని లక్షణాలు ఉన్నప్పటికీ కూడా బయట వారు భయపడ్డారేమో. ఆయన సినిమాలు తీసేటప్పుడు డైరెక్టర్సు లేకపోతే నిర్మాతలు లేకపోతే ఇంకెవరో భయపడి ఉంటారు, కానీ లక్ష్మీ ప్రసన్న భయపడలేదు. తన క్యాడర్కి, తన రాయల్టీకి దిగువ మధ్య తరగతి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఆ వ్యక్తిని అప్పుడు తండ్రికి భయపడలేదు, ఈమె ఇంట్లోంచి వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుంది. ఏదేమైతే దాన్ని మసిపూసి మాడిక చేసి ఆ మొదటి భర్తను అవుట్ చేసి పక్కన పంపించేసి తనకి ఇష్టమైన పెళ్లి చేశాడు. మంచు లక్ష్మీ ప్రసన్న మా నాన్నగారు అంటే ఎంత ఇష్టమని చెప్పుద్ది, కానీ ఆ అమ్మాయి కూడా తండ్రి మాట జవతాటింది. అలాగే మంచు మనోజ్ మాట జవదాటలేదు. తను ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, నాకు పెళ్లి చేయమని అంటే మోహన్ బాబు గారు పట్టుదలకి పంతానికి నా మాటే నెగ్గాలి, నేను ఒక లెజెండరీ, నేను ఒక గొప్ప వ్యక్తిని, నేను ఇంటికి పెద్దని, నేను చెప్పిందే నువ్వు చెయ్యాలని చెప్పి తన ఆశల్ని, తను ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేయకుండా తను ఒక పెద్దరికంతో భయపెట్టి పెళ్లి చేసినప్పటికి కూడా మంచు మనోజ్కి అమ్మాయి పైన ప్రేమ చచ్చిపోలేదు. ఎంత ప్రేమ అంటే తన భార్యకి ఇంకొక పెళ్ళి అయినా సరే, ఆ పెళ్ళైన వ్యక్తితో కలిసి తిన బిడ్డను కన్నా సరే తనకిష్టమే అయ్యింది. తను ఎలా ఉన్నా సరే తనకు అనవసరం, తనకి ఆ అమ్మాయి కావాలని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. ఇదే పెళ్ళి ముందే చేస్తే గనక మోహన్ బాబు గారికి ఇన్ని సమస్యలు వచ్చేవి కాదు. ఎవరైనా సరే పెద్దలు మనం ఎన్నో అనుకుంటాం, మన ఆలోచన విధానం వేరు, ఇప్పుడున్న పిల్లల ఆలోచన విధానం వేరు. మనమే ఒక అడుగు తగ్గి మంచి చెడ్డలు చూసి మనం కొన్ని సమయాల్లో అంటే కొంతమంది పెళ్ళిళ్ళ విషయంలో మీరు పెళ్లి చేయకపోతే మేము చనిపోతామని బెదిరించిన వాళ్ళు, బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది నిజంగానే చనిపోతున్నారు, మూర్ఖులు వాళ్ళు. కొంతమంది పెద్దల్ని, కులాన్ని, సమాజాన్ని అన్నీ ఎదిరించేసి పెళ్లి చేసుకుని 6 నెలలు అవ్వకుండానే డైవర్స్ చేసుకుంటున్నారు. ఏమైనా ఇంట్లో పెద్దలు వాళ్ళు మంచి చెడులు, ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పి తల్లిదండ్రుల మాటలు పిల్లలకి చాదస్తంగా అనిపిస్తాయి. వాళ్ళ మాటలు ఎప్పుడూ వినరు. కానీ కుటుంబంలో పిల్లలకి ఎక్కువ రూల్స్ పెట్టి, ఎక్కువ సీరియస్నెస్ తోటి రూల్సు రెగ్యులేషన్స్ అని పెట్టి వాళ్ళని భయపెట్టడం వలన ఇంకా మొండిగా తయారవుతారు. పిల్లలకి ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటూ మనం భయం పెట్టేటప్పుడు భయం పెడుతూ మంచిగా మాట్లాడితేనే పిల్లలు మన మాట వింటారు. కానీ మోహన్ బాబు గారు విపరీతమైన స్ట్రిక్ట్, కోపం, ఈ రూల్స్ వల్ల ఆయన ఒక మంచు విష్ణు తప్ప మిగతా ఇద్దరు పిల్లలు కూడా ఆయన చెప్పు చేతలు లేరు. కానీ ఇందులో నాకు అర్థమైంది ఏంటంటే మోహన్ బాబు గారిదే తప్పు ఉందని అనిపిస్తుంది. తన బిడ్డ ఇష్టపడి పెళ్లి చేసుకుంటాను కోరినప్పుడు ఆ సమయంలో పెళ్లి చేస్తే ఇన్ని కాంట్రవర్సీలు, ఇన్ని గొడవలు వచ్చేవి కాదు. ఈ రోజున ఎవరో ఇంటికి, ఎవరో కుటుంబంలో పుట్టిన వంశోద్ధారకుడిని తన ఇంట్లో తన కొడుకు దగ్గర ఉండటం ఆయన భరించలేకపోతున్నాడు. మరి ఆ రోజున అన్న ఎన్టీఆర్ రెండవ భార్యగా వచ్చిన లక్ష్మీ పార్వతిని దగ్గరుండి పెళ్లి చేశాడు ఈయన. మరి అప్పుడు తెలియలేదా ఇలాంటి పనులు చేసినప్పుడు నా ఇంట్లో కూడా పిల్లలు ఇదే పాప నా ఇంటికి చుట్టుకుంటుందని చెప్పి ఆ రోజున ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎంత వేదన పడి ఉంటారో ఇప్పుడు ఈ రోజున మోహన్ బాబు అదే వేదన అనుభవిస్తుంటారు. కానీ ఇప్పుడైనా పెద్దరికం పక్కన పెట్టుకుని కుటుంబం ఐకమత్యంగా ఉండాలి, తన పిల్లల్లో తన ముగ్గురు పిల్లలు కలిసి ఉండాలని అనుకుంటే కనుక ఈ కాంట్రవర్సీ గొడవలు 10 మందిలో దేశ విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న నటుడు, విలక్షణ నటుడు మోహన్ బాబు, డైలాగ్ కింగ్ మోహన్ బాబు అన్న వ్యక్తి ఇప్పుడు 10 మంది నోట్లో కూడా అల్లరిపాలైపోతున్నారు. కేవలం ఆయన ఆవేశం, ఆయన కోపం, ఆలోచన లేని తనము, ఇవన్నీ కూడా ఆయనకు మైనస్ అవుతుందన్నమాట. పెద్దరికంతో తల్లిదండ్రులు కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వి మన డెసిషన్ తీసుకోవాలి. మన డెసిషన్ తీసుకోకపోతే మనకు కడుపును పుట్టిన పిల్లలు వాళ్ళు తెలిసి తెలియని తత్వంలో వాళ్ళు ఇంకా రాంగ్ అడుగులు వేయవలసి వస్తుంది. అలాగే ఇలాంటి సిచ్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మోహన్ బాబు గారు శత్రువులు ఎవరైనా సరే ఈ చిన్న కొడుకుని మోటివేట్ చేస్తారు, గొడవకి ప్రోత్సహిస్తారు. ఎప్పుడైనా ఒక కుటుంబంలో గొడవ జరిగినప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు కానీ, తల్లి కొడుకులు కానీ, తల్లి కూతుల మధ్యన గొడవ ఉన్నప్పుడు ఆ విషయం మూడో వ్యక్తికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు తలొగ్గుతారు, వీళ్ళు మంచి చెప్పరు, ఆ కుటుంబం ఇడిపోవటాకే కారణాలు చెప్తారు. కాబట్టి మన ఇళ్లల్లో జరిగిన ప్రతి విషయం కూడా మనకు కావాల్సిన బంధువులని, మనకు కావాల్సిన ఫ్రెండ్స్ అని దయచేసి ఎప్పుడు చెప్పొద్దు. అది చెప్పినట్లయితే మీ కుటుంబం మూడు ముక్కలు చేయటంలో బయట వాళ్ళకి ఎటువంటి జాలి దయ ఉండదు. దయచేసి మోహన్ బాబు గారు లాంటి కుటుంబాలు చూసి మనం ఇంటికి పెద్దగా ఉన్నప్పుడు బాధ్యత రహితంగా ఉంటే, బాధ్యతారాహిత్యంగా ఉండకూడదు ఎప్పుడూ కూడా. బాధ్యతాయుతంగా ఉండి సమస్యని పరిష్కరించుకోకపోతే అది మూల మూలాల్లోకి వెళ్ళి మహావృక్షంలా సమస్య ఎదిగిపోతే ఇప్పుడు కోర్టులు, తండ్రి కొడుకుల మధ్యన, తల్లి కొడుకుల మధ్యన కోర్టులు, బయట వ్యక్తులు ఈ కుటుంబ విషయాలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి చెప్పే స్థితికి తెచ్చుకోవటం చాలా తప్పని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ విషయాలు కూడా నాకు సొంతంగా నేను చెప్పిన విషయాలు కాదు, పలు మంది దగ్గర సేకరించినవి, సోషల్ మీడియాలో ఉన్న విషయాలు మాత్రం చెప్తున్నాను. కానీ ఇందులో నేను ఈ విషయాన్ని హైలైట్ చేయటం కోసం నేను ఏ విషయాలు కూడా నేను హైలైట్ చెయ్యను, చేసే అవసరం కూడా నాకు లేదు. Thank you.